KTV RK News కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ ఆరో వార్డు ఇన్ఛార్జి బురిడి త్రిమూర్తుల ఆధ్వర్యంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం విస్తృత ప్రచారం నిర్వహించారు. ఉదయం నుంచి వార్డులోని తోట వీధిలో మహిళలు, యువత, పెద్దలతో కలిసి కరపత్రాలు పంపిణీ చేశారు. జగన్ ని మరోసారి సీఎంగా చేయాలని, ఇందుకోసం ఎంపీగా పోటీ చేస్తున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ని రాజమండ్రి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా మార్గాని భరత్రామ్ ని గెలిపించాలని కోరారు. మైనార్టీ సెల్ నాయకులు ఖాదర్, మహిళలు పెండ్యాల కుమారి, ఇసుకపల్లి అన్నపూర్ణాదేవి, are Ramadevi, A Rajyalakshmi, Kothalanka Ramanamma, T Shiva Suresh, పండు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బురిడి త్రిమూర్తులు మాట్లాడుతూ గత ఐదేళ్లలో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు సంక్షేమ పథకాలను అమలు చేసి నేరుగా లబ్ధిదారుల ఖాతాలో సంక్షేమ పథకాల సొమ్ము జమ చేయడంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారని అన్నారు. అందుకే జగన్ ని మరోసారి సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాజమండ్రిని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఎంపీ భరత్ రామ్ ని సిటీ ఎమ్మెల్యేగా, అలాగే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ని ఎంపీగా గెలిపించుకోవాలన్నారు. ఇందుకోసం ఇంటింటి ప్రచారం చేస్తుంటే ప్రజలు చిరునవ్వుతో స్వాగతిస్తారని అన్నారు. ఆరో వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత భరత్దేనని, తెలుగుదేశం వాళ్ళు ఏ విధమైన అభివృద్ధి చేయలేదని కూడా ప్రజలు గుర్తు చేస్తున్నారని, అందుకే తప్పకుండా వైసీపీ అభ్యర్థులను గెలిపిస్తామని చెబుతున్నారని అన్నారు. తమ వార్డులో వైసీపీకి అత్యధిక మెజార్టీ ఖాయమని ఆయన అన్నారు. ఇందుకోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని తెలిపారు.
మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలకి మన రాజమండ్రి అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మార్గాని భరతరామ్ గారు, అలాగే పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి డాక్టర్ గూడూరి శ్రీనివాసరావు గారి విజయానికి నాందిగా మేమందరం కూడా ఆరో వార్డులో అత్యధిక మెజార్టీ తేవాలనే సంకల్పంతో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్క చెల్లెమ్మల్ని, అవ్వ తాతల్ని కూడా పలకరిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ ఐదు సంవత్సరాల్లో చేయించినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే రాజమండ్రిలో ఈ యొక్క అభివృద్ధి చూసి కూడా మేము ఓట్లేయమని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాం. అలాగే కూడా జనాలందరూ కూడా చిరునవ్వుతో మమ్మల్ని పలకరిస్తూ విజయానికి.
అపవిజయం తప్పదు మీకు. మీరొకరు, మీ భర్త గారు ఒకరు కాదు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు ఏ విధమైన కరోనా టైంలో కూడా ఏ విధమైన సహాయం చేయలేదు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలని చేర చేరవేసి అద్భుతంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి మేము ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరతరామ గారికి మా అందరి తరఫున కూడా ముందుగానే కంగ్రాట్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఎంపీగా చేస్తూ మన ఆరో వార్డులో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్లో ప్రతి స్తంభానికి రెండేసి లైట్లు వేయించే ఘనత మన ఆరో వార్డులో మనకే చెందింది. గత పాలకులు అయితే చూస్తే ఏ విధమైన మన ఆరో వార్డులో చేయలేదు. అలాగే ఆదిరెడ్డి వారి ఇంట్లో చూస్తే వాళ్ళ అమ్మగారు మేయర్గా చేశారు ఐదు సంవత్సరాలు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్సీగా ఆరు సంవత్సరాలు చేశారు, ఆ భార్య గారు భవానీ గారు ఐదు సంవత్సరాలు చేశారు. పదహారు సంవత్సరాలు పదవి వాళ్ళ ఇంట్లోనే ఉంది. కానీ ఏ విధమైన రాజమండ్రి అభివృద్ధి చెందలేదు కదా. ఏ విధమైన మన వార్డులో కూడా ఏ విధమైన సహకారం చెందలేదు. కరోనా టైంలో ప్రతి ఒక్కరికి మన పార్టీ చూడకుండా అన్నీ మనం కార్యకర్తల ద్వారా అందరికీ అన్ని సదుపాయాలు తయారు చేసి ఇచ్చాం. కానీ వాళ్ళ కార్యకర్తలకే ఆరో వార్డులో ఆరు కార్యకర్తలకే లిమిట్గానే ఇచ్చుకున్నారు తప్పించి సహజమైన జనాలందరికీ కూడా ఏ విధమైన సహాయం చేయలేదని చెప్పేసి ఈ ముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.